రెంటికి చెడ్డ రేవడిలా ఉంది ఆ మహిళా నేత పరిస్థితి. పార్టీకి పదవికి రాజీనామా చేసి అధికార పార్టీలోకి వెళ్దాం అనుకుంటుంటే అడుగు ముందుకు పడేలా కనిపించడం లేదు. అధికార పార్టీలో చేరలేక మళ్ళీ పాత గూటికి వెళ్ళలేక పొలిటికల్ చౌరస్తాలో నిలబడ్డారామె. ఇంతకీ ఎవరా నాయకురాలు? ఏంటి ఆమె ముందున్న చిక్కులు?
పాత్రధారులు మారతారేమో గాని అక్కడి రాజకీయం ఎప్పుడూ రసవత్తరమే. ప్రస్తుతం మాజీ వైసీపీ mlc pothula sunitha చుట్టూ నడుస్తోంది ప్రకాశం జిల్లా చీరాల రాజకీయం. నిన్న మొన్నటిదాకా వైసీపీతో ఉన్న pothula sunitha MLC పదవికి ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆమె టీడీపీలో చేరబోతున్నారనే దానిపై పెద్ద చర్చే నడుస్తోంది. అయితే టీడీపీలోకి రావడానికి సునీత చేస్తున్న ప్రయత్నాలను స్థానిక నేతలు అడ్డుకుంటున్నారు. టీడీపీలో ఉండగా పదవులు అనుభవించి అధికారం కోల్పోగానే వైసీపీలోకి వెళ్లి పార్టీకి చేసిన ద్రోహాన్ని గుర్తు చేసుకుంటున్నారు తమ్ముళ్లు. సునీతని పార్టీలో చేర్చుకుంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదంటూ చీరాల తమ్ముళ్లు అధిష్టానానికి అల్టిమేటం జారీ చేస్తున్నారు. అంతటితో ఆగకుండా సునీతను వ్యతిరేకిస్తూ ఆందోళన బాట పడుతున్నారు. 2014 ఎన్నికల్లో చీరాల నియోజకవర్గంలో టీడీపీ నుంచి pothula sunitha, నవోదయ పార్టీ నుంచి ఆమంచి కృష్ణమోహన్ పోటీకి దిగారు. ఆ ఎన్నికల్లో సునీతపై ఆమంచి విజయం సాధించారు. అధికారంలోకి రావడంతో పోతుల సునీతకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది టీడీపీ అధిష్టానం. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో ఆమంచి టీడీపీలోకి వచ్చారు. అయితే అతని చేరికను pothula sunitha వ్యతిరేకించారు. దీంతో చీరాలలో ఆ ఇద్దరు నేతల మధ్య విభేదాలు ముదరడంతో అధినేత జోక్యం చేసుకుని చెక్ పెట్టారు. అయితే 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో టీడీపీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరారు pothula sunitha. దీంతో ఎమ్మెల్సీ పదవిని మళ్లీ సునీతకే కేటాయించింది వైసీపీ అధిష్టానం. 2023లోనూ ఎమ్మెల్యేల కోటాలో పోతుల సునీతకి మరో అవకాశం ఇచ్చింది వైసీపీ. మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీకి పదవికి గుడ్ బై చెప్పేశారు pothula sunitha. తిరిగి టీడీపీలో రావాలనుకుంటున్నారట pothula sunitha. 2014 ఎన్నికల్లో ఓడిపోయినా ఎమ్మెల్సీగా అవకాశమిస్తే పార్టీకి ద్రోహం చేశారని సునీతపై గుర్రుమంటున్నారు చీరాల తమ్ముళ్లు. అవకాశవాదంతో వ్యవహరించే వారిని పార్టీలోకి తీసుకోవద్దని స్థానిక నేతలు హెచ్చరిస్తున్నారు. ఆదిలోనే హంసపాదుల చీరాల టీడీపీ శ్రేణుల నుంచి ముందే పోతుల సునీతకు నిరసన ఎదురుకావడం చర్చనీయాంశంగా మారింది. ఆమెను టీడీపీలోకి చేర్చుకోవద్దంటూ పార్టీ శ్రేణులు ధర్నాకు దిగడం, ఆమె ఫ్లెక్సీలను దగ్ధం చేయడం చూస్తుంటే ఆమెపై పార్టీ శ్రేణుల్లో ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతోంది.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మహిళా నేతగా మంచి గుర్తింపు ఉన్న pothula sunitha ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పంచన చేరడం సరైంది కాదని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ఇది ఆమె రాజకీయ భవిష్యత్తుకు పెద్ద మైనస్ అంటున్నారు విశ్లేషకులు. వైసీపీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన సునీత ఇప్పుడు ఏ పార్టీలోకి వెళతారనేది ఆసక్తిగా మారింది. అడ్డంకులు అధిగమించి టీడీపీలోకి వెళతారా లేదంటే మరేదైనా పార్టీ చూసుకుంటారా అనేది చర్చనీయాంశంగా మారింది. బీజేపీ నేత సుజనా చౌదరితో సునీత భర్త పోతుల సురేష్కి సాన్నిహిత్యం ఉంది. దీంతో ఆయన ద్వారానే మళ్లీ టీడీపీలో చేరేందుకు సునీత పావులు కదుపుతున్నట్టు చీరాలలో చర్చ నడుస్తోంది. టీడీపీలో కుదరకుంటే బీజేపీలోకి వెళతారనే ప్రచారం కూడా జరుగుతోంది. మొత్తంగా ఇటు ఉన్న పార్టీ పదవిని వదిలేసి ఏ జెండా పట్టాలో తెలియని డైలమాలో ఉన్నారు pothula sunitha. మరి రాజకీయ భవిష్యత్తు కోసం ఆ మహిళా నేత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది.